సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మాకు ఇంతవరకు ఫ్రిడ్జ్ అనేది అయితే లేదు. సో మా అమ్మ ఎలానో కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా, ఫ్రిడ్జ్ అయితే తీసుకోండి అని చెప్పేసి అయితే అమౌంట్ అయితే ఇచ్చేసింది. సో 20,000 అయితే అమ్మ ఇచ్చింది. మిగిలిన అమౌంట్ అయితే దానికి యాడ్ చేసుకుని మేమైతే ఒక ఫ్రిడ్జ్ తీసుకున్నాం. మాకు ఇంతదైతే అవసరం లేదు, బట్ ఫ్యూచర్లో అవసరం పడినా మళ్ళీ అది మార్చి ఇంకొకటి తీసుకునే అవకాశం లేకుండా అయితే నేను డబుల్ డోర్ అయితే తీసుకున్నాను. నాకు డబుల్ డోర్ ఎందుకు అంటే 1 ఇయర్కి సరిపడా కారం అనగా చింతపండు అనగా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అయితే డబుల్ డోర్కి అయితే వెళ్ళాను. సో ఓపెనింగ్ వీడియో అయితే ఉంటుంది next day. So fridge companies వచ్చేసరికి ఎల్జీ, హైయర్, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో మేము తీసుకున్నది అయితేనేమో వర్ల్పూల్. సో దానికైతే చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి అయితే దానికైతే వెళ్ళాము. సో ఇది మేమైతే నిడదవోలు వై నాట్ లో అయితే తీసుకున్నాము. మాకైతే బెస్ట్ కాస్ట్కి అయితే వచ్చిందని చెప్పేసి అయితే అనుకుంటున్నాము.
సో ఇంతవరకు నా వీడియో చూసారు కాబట్టి నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.